తెలంగాణ పరిస్థితి ఎట్లా ఉండే, మనం ఎక్కువ విషయాలు మాట్లాడుకోకుండా మన నీళ్లు, మన నియామకాలు, మన ఆత్మగౌరవం, మన అభివృద్ధి ఒక్కసారి చూస్తే నిజంగా అట్టడుగునున్న వాళ్ళము ఆకాశమంతా ఎదగడానికి కారణమైన కేసీఆర్ గారు. కేసీఆర్ 15 ఏళ్ల ఉద్యమం ఎట్లా చేశాడో 10 సంవత్సరాల ఏం రావట్లేదా?
ఎలా కుర్చీ ఇరిగినట్టుంది, ఏం కాదా?
జై ఆ రకంగా 10 సంవత్సరాల పాలనలో ఈరోజు ఒక్కొక్కడిగా మిషన్ కాకతీయ పేరుతోటి తెలంగాణలో ఉన్న 4500 చెరువులను ఏకకాలంలో మరి అన్ని చెరువులను ఏది చేసినా కూడా సాచురేషన్ మోడ్ మొత్తం కూడా నువ్వు ఆ పార్టీ నేను ఈ పార్టీ లేదా సర్పంచ్ మన పార్టీ కాదు మన పార్టీ అనేది కాకుండా అన్ని చెరువులను బాగు చేసుకున్నాం. అదేవిధంగా అన్ని చెరువులను మరమ్మతులు చేసుకున్నాం. అదేవిధంగా మరి మనకు తెలంగాణ మన నీళ్ల విషయానికి వస్తే పెద్దలు సృష్టికి ప్రతి సృష్టి చేసి మరి అపర భగీరథుడు లెక్క కాళేశ్వరం ప్రాజెక్టు ఈరోజు మనందరూ కూడా తెలుసు. దాదాపు సముద్ర మట్టానికి 600 ఫీట్ల హైటుకు తీసుకుపోయి ఈరోజు ఇటు గోదావరిని అటు కృష్ణానదిని అనుసంధానం చేసి గోదావరి నీళ్లు తీసుకుపోయి మళ్ళీ కృష్ణానదిలో కలిసే విధంగా ఈరోజు ప్రణాళికలు సిద్ధం చేసుకొని ఒక పక్క కాళేశ్వరము, పైన ఎస్ఆర్ఎస్పి పునర్జీవ పథకము, మనకైతే గణపురం నియోజకవర్గానికి మొత్తానికి ఈరోజు మరి దేవాదుల అంటే అది గణపురం కోసమే అని చెప్పేసి మిగిలిపోయిన గ్రామాలకు కూడా పెద్దలు పల్ల రాజేశ్వర రెడ్డి గారి చొరవతోటి అప్పుడప్పుడు కేసీఆర్ గారు కసురుకున్నా కూడా నవ్వు ముఖం పెట్టి మళ్ళీ 104 కోట్ల రూపాయలు మంజూరు చేసి మిగిలిపోయిన శ్రీపతిపల్లి, కొండాపూర్, లింగంపల్లి కావచ్చు, పీసరా, మద్దెలగూడెము, శాలపల్లి, వేలేరు, గొల్లకిష్టపల్లి, కమ్మర్పేట, అదేవిధంగా నారాయణగిరి, ముప్పారం కావచ్చు, కిందికెళ్తే బంగారపల్లి, ధర్మాపురము, మల్లకపల్లి, ఆంచెల్లి, వెంకటాపురం వరకు కావచ్చు. అదేవిధంగా లెఫ్ట్ కెనాల్ మన గండి రామారం నుంచి వెళ్ళి కురుచపల్లి, అదేవిధంగా కోమల్ల, అదేవిధంగా గోవర్ధనగిరి కావచ్చు. ఈ పేర్లు ఎందుకు చెప్పినంటే ఇవి తప్ప అన్ని ఊర్లకు ఆల్రెడీ గోదావరి జలాలు మనకు అందినాయి. ఈ అందని గ్రామాల కోసం ప్రత్యేక ప్రణాళిక సిద్ధం చేసి అనేక సార్లు పల్ల రాజేశ్వర రెడ్డి గారు మరి అక్కడ సీఎం దగ్గర ఉండడం వల్ల మనకు ఆ ప్రాజెక్టులు ఒక్క ఊరు కూడా మిగలకుండా, నేను ఒక్కడిగా ఉన్నప్పుడు ఒక్క ఎద్దు గుంజితే ఎట్లుంటుందో పల్ల రాజేశ్వర రెడ్డికి వచ్చిన తర్వాత జోడెడ్డి లెక్క గణపురం నియోజకవర్గం నాది అంటే నాది కూడా అన్నట్టు నాకు తోడుగా వేడి నీళ్లకు చన్నీళ్ళ లెక్క అనేక సందర్భాలు, ఒక్కటి కాదు అనేక సందర్భాలలో గణపురం నియోజకవర్గానికి కావాల్సిన గుర్తింపు రావడానికి కేసీఆర్ దగ్గరికి ఏ కార్యక్రమం తీసుకుపోయినా కూడా ఆ కార్యం దిగ్విజయంగా జరగడానికి, అది కాకతీయ మనకు మహిళా డిగ్రీ కళాశాల కావచ్చు, అదేవిధంగా చిలుపురోటకు 10 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయడం విషయం కావచ్చు, అంతకుముందు దాదాపు 50 లక్షల రూపాయలు మరి మల్లికార్జున స్వామి టెంపుల్కు కావచ్చు, అదేవిధంగా గన్పూర్ను మున్సిపాలిటీ చేసే విషయం కావచ్చు, గన్పూర్కు 100 మంచాల ఆసుపత్రి మంజూరు చేసి జీవో కూడా ఇచ్చిన పరిస్థితి కావచ్చు. ఇక్కడ ఏ కార్యక్రమం గణపురంలో గత ప్రత్యేకంగా ముందు 5 సంవత్సరాలే కాకుండా రెండో 5 సంవత్సరాలు ప్రత్యేకంగా పల్లె రాజేశ్వర రెడ్డి గారి పాత్ర అన్నేశ్వరుడు నన్నేశ్వరుడు ఆ టైప్ తయారైపోయాడు మన గణపురం నియోజకవర్గానికి. సో అది చెప్పడం వారి పొగడడం కాదు, ఎందుకంటే వారి నేచర్, వారి ఆలోచన. నాకు నేను స్థానికుడిని, నా గణపురంకు చేయాలని పవిత్రమైన వైద్య వృత్తిని వదిలిపెట్టి రాజకీయాలకు నేను ఎట్లొచ్చానో, పవిత్రమైన విద్య మరి విద్యావేత్తగా, విద్యా అధినేతగా మరి అనేక విద్యా సంస్థలు స్థాపించి ఎంతో గొప్ప విద్యా వైద్యం మా ఇద్దరు ఒకటి బాగా కలిసి వచ్చింది. సో ఇద్దరం కూడా మంచి సేవలో ఉండి పూర్తిగా నేను ఏ విధంగానైతే రాజకీయాలకు వచ్చానో ఈరోజు నిజంగా ఒక రకంగా జనగాం నియోజకవర్గానికి వారు ఎమ్మెల్యే అయినందుకు కొంచెం కుళ్ళుగా ఉన్నది. ఎందుకు కుళ్ళు అంటే ఇంత మంచి నాయకుడు మా నియోజకవర్గం నుంచి పక్కకు పోయి జనగాంను గొప్పగా పల్లా అంటే నేను ఉన్నా అనే విధంగా ఈరోజు మరి నిజంగా ఎంత గొప్పగా గ్రౌండ్ టు ఎర్త్ వారు ఎన్ని వేల కోట్లకి ఎదిగిందో చెప్పనవసరం లేదు. కానీ చిన్న గుడిసెలోకి పోయి కూడా వాళ్ళను ఓన్ చేసుకోవడం కోసం గొప్పగా ఈరోజు తనదైన స్టైల్లో తనదైన ముద్ర పడే విధంగా ప్రతి ఇంటికి చేసే కార్యక్రమం. దాంట్లో గణపురం కూడా చూసుకోవాలని బాగా ఉంటుంది, కానీ వాళ్ళు గుంజుతూ ఉంటారు అటు మొఖాన, వాళ్ళు అటు మొఖాన గుంజుతూ ఉంటారు. వాళ్ళు అడిగే హక్కు కూడా వాళ్ళకు ఉన్నది, ఎందుకంటే వాళ్ళు గెలిపించుకున్నారు కాబట్టి. సో ఆ రకంగా గణపురంలో అభివృద్ధి జరుగుతుంది, జరిగింది గతంలో. అంటే ఎందుకు నేను అనేక సార్లు చెప్తాను, గణపురం నియోజకవర్గం అభివృద్ధిలో మరి కేసీఆర్ గారు చేసిన సర్వేలో KCR number 1, KTR number 2, Harish Rao గారు నెంబర్ 3, నెంబర్ 4 గణపురం నియోజకవర్గం. ఎందుకు ఈ మాట చెప్తున్నంటే ఈరోజు ఇరిగేషన్లో అంటే వ్యవసాయంలో గన్పూర్ నెంబర్ 1 ఎందుకైంది అంటే గణపురంలో ఉన్న రిజర్వాయర్లు ఎక్కడ కూడా లేవు. 7 రిజర్వాయర్లు డైరెక్ట్గా ఉన్నాయి. మళ్ళా అన్న దగ్గర ఉన్న 2 రిజర్వాయర్ల ద్వారా ఒకటి చీటకోడూరు, రెండవది బొమ్మకూరు నుంచి వెళ్ళి కూడా మళ్ళీ అక్కడ ఉన్న కూడా ప్రేమ కిందకే మారుతుంది. అన్న బొమ్మకూరు అన్నకున్నా కూడా మళ్ళీ రఘునాథ్పల్లి మండలానికి నీళ్ళు అక్కడి నుంచి వస్తాయి. చీటకూరు ఉన్నదంటే అక్కడి నుంచి వెళ్ళి తర్వాత రాబోయే రోజు కాలువ డెవలప్ అయితే లింగాల గణపూర్కి వచ్చే కార్యక్రమం. అంటే 9 రిజర్వాయర్ల ద్వారా ఒక్క నియోజకవర్గానికి నీళ్లు రావడం ఏకైక నియోజకవర్గం స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గం. ఇది అందరూ కూడా మీరు చెప్పుకోవాలి.
మీరందరూ కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా మళ్ళీ ఈరోజు గణపురము అందరికి ఇస్తుంది. గణపురం నిండిన తర్వాతనే మన జనగాం పోతాయి, గణపురం నిండిన తర్వాతనే పాలకుర్తి పోతాయి, గణపురం నిండిన తర్వాతనే ఆలేరు నియోజకవర్గం పోతాయి, గణపురం నిండిన తర్వాతనే వర్ధన్నపేట పోతాయి, గణపురం నిండిన తర్వాతనే మన పరకాలు పోతాయి, గణపూర్ నిండిన తర్వాతనే వర్ధన్నపేట కానీ తర్వాత కూడా హుస్నాబాద్ పోవాలని కూడా గణపురంలో ధర్మశాలకు వెళ్ళి మరి లెఫ్ట్ కెనాల్ ద్వారా నార్త్ కెనాల్ ద్వారా హుస్నాబాద్ కూడా పోయే పరిస్థితి. ఈ రకంగా మరి గతంలో బైబుల్ సూక్తి అనేక సార్లు చెప్తా, ఉన్నవాడికి లేనిది సైతం తీసివేయబడును, ఉన్నవాడికి ఇంకా అధికంగా ఇవ్వబడును అన్నట్టు ఒకప్పుడు అస్సలకే లేకుండా తొండలు గుడ్లు పెట్టే పరిస్థితి. కరువు ఎక్కడంటే గణపురము, కరువు ఎక్కడంటే జనగాం, కరువు ఎక్కడంటే పాలకుర్తి అన్నట్టుండే. ఈరోజు కేసీఆర్ గారి ఆశీస్సులతో బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది. ఈరోజు సస్యశ్యామలంగా కావాల్సిన సాగునీటి రంగంలో నెంబర్ 1 నియోజకవర్గం ఒక పక్క గణపురం, అదే బాధ్యతతోటి మరి ఆ నీళ్ళన్నిటి కూడా జనగాం మొత్తం కూడా పారే విధంగా తనకున్న పరిచయాలతోటి అధికారులతోటి అనేక రివ్యూ చేసుకుంటూ ఈరోజు గొప్పగా మరి మన గణపూర్కు ధీటుగా జనగాం ప్రాంతం మొత్తం కూడా సస్యశ్యామలం చేయడానికి వారు కృషి చేస్తూ ఉన్నారు. ఒక సాగునీటి రంగమే కాదు, ఈరోజు రవాణా రంగం చూసుకుంటే మొన్న కేసీఆర్ గారి దగ్గర అనుండి వాల్ రైటింగ్ చేసేది ఎక్కడ చేయాల్సి వస్తుందంటే హైదరాబాద్ నుండి మొదలు పెడితే హన్మకొండ వరకు లేదా ఇప్పుడున్న ఎల్కతుర్తి మీటింగ్ వరకు ఎవరిది నేషనల్ హైవే ఎక్కువ ఉన్నదంటే స్టేషన్ ఘన్పూర్లో 67 కిలోమీటర్ల నేషనల్ హైవే ఉంది. ఎక్కడో కళ్యాణ్ కాలనీ మొదలు పెడితే ఉనికిచెర్ల తర్వాత 2 టోల్ గేట్లు ఎక్కడ ఉన్నాయంటే గణపురం నియోజక పరిధిలోనే 2 టోల్ గేట్లు ఉన్నాయి. తర్వాత ఈరోజు గొప్పగా వాల్ రైటింగ్ చేయడానికి చాలా ఎక్కువ ప్లేస్, మిగతా నియోజకవర్గాలలో 12 కిలోమీటర్లు, 6 కిలోమీటర్లు, 9 కిలోమీటర్లు ఇట్లా ఉన్నది. మొత్తం హైదరాబాద్ నుండి మొదలు పెడితే మన దగ్గరకు వచ్చారు. ఇది కూడా అదృష్టం, ఎందుకంటే ఈ నేషనల్ హైవే ఉండడం వల్ల ఇండస్ట్రియల్ కారిడార్ డెవలప్ అవుతుంది. అంతకుముందు 15-20 లక్షలు ఉన్న భూములు ఇలా 5 కోట్లు, 8 కోట్లు, ఒక్కొక్క దగ్గర అయితే 10 కోట్ల ధర మెయిన్ రోడ్ పంటి ఎదిగిన పరిస్థితి. ఎందుకంటే ఇండస్ట్రియల్ కారిడార్ అంటే ఇండస్ట్రీ రంగం డెవలప్ కావాలంటే ఒకటి రవాణా, 2 నీళ్లు, మూడోది విద్యుత్తు. కేసీఆర్ గారు పుణ్యమని విద్యుత్తు కావాల్సినంత విద్యుత్ ఉన్నది. మరి రోడ్డు పుట్టే దాదాపు 232/33 kV గన్పూర్లో రోడ్డు మీదనే ఉంది. నీళ్ళు అయితే 500 మీటర్లనే గణపురం చెరువు రోడ్డు మీకే కనబడుతుంటది. అక్షరాపల్లి 3 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ధర్మసాగర్ రిజర్వాయర్ 3 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అట్లాగే నవాపేట రిజర్వాయరు మొత్తం స్టేట్ నేషనల్ హైవే పోతూ ఉంటే, స్టేట్ హైవే పోతూ ఉంటే కట్టనే కనబడుతుంది. కట్ట రోడ్డుకి ఆనుకొని స్టార్ట్ అవుతుంది. అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతుంటే నీళ్లున్నాయి, రవాణా అంటే రోడ్లు ఉన్నాయి, విద్యుత్ ఉంది. ఈ మూడు ఉండే అంటే ఏ ఫ్యాక్టరీలైనా ఏ ఇండస్ట్రీ అయినా రావడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఈరోజు రవాణా రంగంలో.
గణపురం నియోజకవర్గం మీకు అందరూ కూడా తెలుసు. నేను అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవి వదిలిపెట్టేసి తెలంగాణ జెండా పట్టుకొని కేసీఆర్ చేయి పట్టుకొని యావత్ తెలంగాణ తిరిగినాం. ఆనాడు త్యాగాలు చేయడంలో ముందు వరుసలో ఉన్నాం. అదేవిధంగా అభివృద్ధిలో మనం ముందు వరుసలో ఉన్నాం. ఎప్పుడైతే మరి పల్లా రాజేశ్వర రెడ్డి గారు వచ్చారో మన అభివృద్ధికి అడ్డు లేకుండా అయిపోయింది. ఈ రోజు ఏ పక్క నియోజకవర్గాలతో పోల్చుకున్న అన్ని రంగాలలో మనం ముందు వరుసలో ఉంటాం. ఈ రోజు మళ్ళీ అన్ని నియోజకవర్గాలకు అవకాశం రాలే. మళ్ళీ రేపు ఒకవేళ ఈ ఒక పక్కకేమో వేరే వాళ్ళకేమో వేరే నియోజకవర్గాలకేమో ఇది 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న రజతోత్సవ బహిరంగ సభ సన్నాహక కార్యక్రమం. గణపురం నియోజకవర్గంలో హుషారు ఎందుకున్నారు అంటే గణపురంలో ఇంకా ఏదో జరగబోతుందని చెప్పేసి ఏదో స్పెషల్గా గణపురాన్ని చూడాలని కేసీఆర్ గారు కూడా స్పెషల్ డ్రైవ్ ఇన్ గన్పూర్ ఒక ప్రత్యేక దృష్టితో గణపురాన్ని చూడాలి. ఎందుకంటే అక్కడ జిత్తుల మారి నక్క నమ్మక ద్రోహం చేసి చిన్నింటి వాసాలు లెక్కబెట్టి గణపురం నియోజకవర్గాన్ని ఓట్లేసిన బీఆర్ఎస్ శ్రేణులను నమ్మించి మోసం చేసిండు కాబట్టి కర్రు కాల్చి వాత పెట్టే అవకాశం మీకే వస్తుంది కాబట్టి మీరు గొప్పగా పనిచేయాలని చెప్పేసి కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. అన్ని నియోజకవర్గాలకు దాదాపు ఒక్కొక్క నియోజకవర్గం నుండి 20,000 మందిని తీసుకురావాలంటే నేను ముఖ్యమంత్రి గారికి మన కేసీఆర్ గారిని తొలి ఉప ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. మాకు 25,000 నుండి 30,000 మంది వచ్చేదానికి ప్రజ సిద్ధంగా ఉన్నారు. ఒక్కొక్కరు ఫోన్లు చేస్తా ఉన్నారు, ఊర్లు ఊర్లు తరలిస్తామని గనుకున్న రెడీగా ఉన్నారు సార్ అని కూడా పెద్దలు మరి కేసీఆర్ గారితో చెప్పడం కూడా జరిగింది. జిల్లాకు సంబంధించిన మాజీ మంత్రులు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, మరి మన అవిభక్త వరంగల్ జిల్లా మొత్తానికి పెద్దలు పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఒక్కరే ఉన్నారు. వారు మనకు తోడున్నారు కాబట్టి తప్పకుండా వారు నేను కలిసి గొప్పగా చేయాలనే ఉద్దేశంతో వారి సహాయాన్ని నేను మీ అందరి పక్షాన అర్థిస్తా ఉన్నాను. అక్కడ కూడా పెద్దలు కేసీఆర్ దగ్గర కూడా పల్లా రాజేశ్వర రెడ్డి మాకు కావాలని చెప్పేసి కోరుకోవడం కూడా జరిగింది. ఎందుకంటే ఈ రెండు నియోజకవర్గాలు కలిసి పనిచేస్తాం, మాకు టార్గెట్ ఇవ్వండి, 50,000 చెప్పండి, 50,000 మందిని తీసుకొస్తామని చెప్పేసి పెద్దలు కేసీఆర్ గారి దగ్గర చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే పల్లా రాజేశ్వర రెడ్డి గారు వాళ్ళ నియోజకవర్గం చూసుకుంటూనే అదనంగా మన నియోజకవర్గం కూడా చూసుకుంటాడు. అయితే ఇప్పుడు ఇంతకుముందు గారు చెప్పినట్టు ఇది నియోజకవర్గ స్థాయి ఒక జనరల్ ఐడియా వచ్చిన తర్వాత ప్రతి మండలంలో సన్నాహక కార్యక్రమాలు ఉంటాయి. మీ మీ ఊర్లో మీ మండలంలో ముందుగా ఇప్పటికే టార్గెట్ ఏర్పాటు చేసుకోండి అని మీకు చెప్పడం జరిగింది. తర్వాత ఆ ఊరు నుంచి ఇప్పుడు ఒక రంగరాయగూడెం అని చిన్న ఊరు ఉన్నది, అక్కడికి పోతే మొత్తం ఊరంతా ఇవాళ బీఆర్ఎస్ అయిపోయింది. ఎంతమంది వస్తారు, రేపు మీటింగ్ ఉంది అని చెప్తే 300 మంది వస్తారు. కొత్త గ్రామ పంచాయతీ ఎంతమంది వస్తారు అని అంటే 300 మంది అని చెప్పడం జరిగింది. అందరూ ఒకసారి చప్పట్లు కొట్టాలి. దాని పక్కన కాసిం నగర్ అని ఉంది. మొన్న ఆ ఊరికి నేను పోవడం జరిగింది. అంత కాశీ వాళ్ళు అక్కడ ఉంటారు. ఎందరు వస్తారంటే అందరం వస్తామని చెప్పేస్తున్నారు. ఎంతమంది ఉంటారు అంటే 150 మంది ఉంటాం, 150 మంది మాకు మా బండ్లు మేము పెట్టుకొని వస్తాం అని చెప్పేసి గొప్పగా నన్ను ఆ ఊరికి మొన్న రంజాన్ పండుగ రోజు ఊరు అంతా తీసుకుపోయి ఊరు మొత్తం ఒక పండుగ వాతావరణం, ప్రతి ఇంట్లో ప్రతిదీ వాళ్ళ వండి వాళ్ళకున్న దాంట్లో తినిపించి వాళ్ళ ప్రేమను చూపించి అభిమానాన్ని చూపించి గొప్పగా నన్ను ఆశీర్వదించి అక్కడి నుంచి పంపించడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే ఈ రకంగా గణపురం నియోజకవర్గం చాలా ఈరోజు చాలా ఉత్సాహంతో ముందుకెళ్లే కార్యక్రమం కనబడుతున్నాయి. దాంట్లో భాగంగా మనం గతంలో గణపురం నియోజకవర్గంలో 51 రోజులు నేను పల్లె నిద్ర కార్యక్రమం చేసిన. రైతు సంక్షేమ కార్యక్రమం, రైతు బంద్ వచ్చినప్పుడు 10 రోజులు రైతుల కోసము అన్ని ఊర్లలో తిరుగుతూ మరి రెవెన్యూ గ్రామంలో పడుకోవడం జరిగింది. అదేవిధంగా మరి మన ఊరు మనవాడు వస్తే స్కూల్ అన్ని తిరుగుతూ పడుకోవడం జరిగింది. దళిత బంధు వచ్చినప్పుడు దళిత ఇళ్లలో పడుకోవడం జరిగింది. చివరికి 10 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఆత్మీయ సమావేశాల కార్యక్రమంలో మరి రైతు వేదికలలో 21 రోజులు వరుసగా పడుకున్న గణపురం నియోజకవర్గం 51 రోజులు పల్లె నిద్ర చేసిన ఏకైక నియోజకవర్గం అవిభక్త వరంగల్ జిల్లానే కాదు, మొత్తం తెలంగాణ మొత్తంలో కూడా. ఇప్పుడు కూడా వీలయ్యేది ఉంటే.